అపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయ శ్రీకృష్ణ పరమాత్మకి జయ, కురుక్షేత్ర ధామ్ కి జయ, తిరుమల తిరుపతి ధామ్ కి జయ, శ్రీమద్ భగవద్గీత కి జయ. ఈరోజు రెండో శ్లోకం, మూడు కూడా చదివేసుకుందాం. ఎందుకంటే మూడో రోజు మూడో శ్లోకం. అలా రోజుకు ఒక శ్లోకం అనుకుంటే మ్యాక్సిమం ఇంకెప్పుడైనా తప్పని పరిస్థితి వస్తే తప్ప. రెండో శ్లోకం భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం రెండో శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా రాజా వచనమబ్రవీత్. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమునుగాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ క్రింది విధముగా పలికెను. భాష్యం: ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి సైతము లోపించెను. ధర్మ విషయమున తన పుత్రులు తనతో సమానముగా అంధులని అతడు ఎరిగి ఉండెను. పుట్టుక నుండి ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒడంబడికకు రాలేరని అతడు నిశ్చయంగా తెలిసి ఉండెను. అయినను తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి అతడు సందేహాస్పదుడై ఉండెను. యుద్ధరంగమునందరి పరిస్థితిని గూర్చి ప్రశ్నించటంలో అతని అంతరార్థమును సంజయుడు అవగతము చేసుకొనగలను. కనుకనే సంజయుడు ఆ ఆ నిరాశ చెంది ఉన్న రాజును ఉత్సాహపరచనించి పవిత్ర స్థలములచే ప్రభావితులై అతని పుత్రులు రాజీకి సిద్ధపడుట జరగబోదని ఆశ్వాసము వసగను. పాండవ సేనాబలములుగాంచిన పిమ్మట అతని తనయుడైన దుర్యోధనుడు నిజస్థితిని ఎరుకపరచటియే ఎరుకపరచుటకు శీఘ్రమే సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని చెంతకు చేరినని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేశాను. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఈ రెండో శ్లోకంలో, అంటే మొన్న నిన్న మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు అడగడంతో భగవద్గీత మొదలైంది. భగవద్గీత మనం తెలుగు వాళ్ళకి అదృష్టం, ఘంటసాల గారు ఆయన లేవలేని స్థితిలో భగవంతుడికి ఆ సేవ చేసి వెళ్ళారు.
సో కానీ మన దరిద్రం, మన దరిద్రులు అది శవాల దగ్గర పెడుతున్నారు. భగవద్గీత శవాల దగ్గర కాదు, మనుషులకి. ఐదేళ్ళు పిల్లలతో మొదలు పెట్టండి, లేకపోతే ఊరికే పుట్టి చచ్చిపోతాం. సో ఈ మొదటి ధృ ధృతరాష్ట్రుడు ప్రశ్న అడిగాడు, ఈయన సమాధానం చెప్తున్నారు సంజయుడు. ఇంతకుముందు జరిగింది ఏమిటి అంటే, మరి గుడ్డివాడు కదా కనబడదుగా, నేను యుద్ధం నేరుగా చూడలేను, నాకు అంత శక్తి లేదు, నాకు వినే అవకాశం ఏమేం జరుగుతుందో లైవ్, నాకు లైవ్ షో కావాలి, బట్ శ్రవణం ఉంటే చాలు, దర్శనం దర్శనం వద్దు అన్నాడు. కృష్ణుని అడిగాడులేండి ఎప్పుడు. సరే, కృష్ణుని అనుగ్రహించాడు. అందుకని సంజయుడికి ఇదంతా లైవ్లో కనబడే ఏర్పాటైంది అని ఈయనకి వినిపిస్తూ ఉంటాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు. సంజయుడు పలికిన, ఓ రాజా, పాండు తనయుడు ఏమైంది అని అడిగాడుగా, నా కొడుకులు వాళ్ళు పాండవులు, పాండురాజు కొడుకులు, మా తమ్ముడు కొడుకులు అనలేదు, అది గుడ్డోడు కదా, రెండు వైపులా గుడ్డివాడు ఆయన. కానీ చివరిలో ఆయన తపస్సు చేసి శరీరాన్ని యోగాగ్నిలో కలిపేశాడు ఆయన గాంధారి. అది భాగవతం చేతి వస్తుంది. పాండు తనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమునుగాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ క్రింది విధముగా పలికాడు. ఇదంతా చూశాడు నీ కొడుకు దుర్యోధనుడు. చూసి గురువుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. ఎవరు గురుగారు? ద్రోణుడు. సరే, అదే తర్వాత శ్లోకంలో వస్తుంది. ఇక్కడ భాష్యంలో చెప్పారు, ఈ పెద్ద మనిషి ధృతరాష్ట్రుడు మామూలు గుడ్డోడే కాదు, లోపల కూడా గుడ్డోడు. ఇన్ని వెధవేషాలు వేస్తుంటే కొడుకు వయసులో పెద్దవాడేయండి, ఇది తప్పు అని ఖండించాలి. మీకు తెలిసే ఉంటుంది చిన్నప్పుడు ఏంటది, వాడెవడో వాళ్ళ అమ్మ ఉండదు, పిన్ని దగ్గర పెరుగుతాడు. పెరిగితే ఆ పిల్లవాడు ఏదో దొంగతనం చేసి తీసుకొస్తారు గుమ్మడికాయ ఏదో, మా నాయన బాగానే తెచ్చేవారా అని పులుసు పెడుతుంది ఆవిడ. తర్వాత వంకాయ ఇగురు, ఆ తర్వాత తోటకూర, ఆ తర్వాత బిందెలు, తెప్పల, ఇలా ఒక్కోటి ఒక్కోటి ఎత్తుకొచ్చేసేవాడు. అల్లా గ్రామస్థాయి నుంచి ఇంటర్నేషనల్ దొంగ అయిపోయాడు. దొంగతనం అంటే అది ఒకటే ఉండదుగా, దాంట్లో మందు ఉంటుంది, వ్యభిచారం ఉంటుంది, ఇంకా ఈ నానా దరిద్రాలన్నీ ఉంటాయి. మరి అలా అలా చెడ్డవాడైపోయి అతను ఒక రోజున పట్టుబడ్డాడు. జడ్జి గారు ఉరిశిక్ష వేసి, బాబు ఆఖరి కోరిక ఏమన్నా ఉంటే అడుగు అన్నారు. మా పిన్నితో మాట్లాడాలని అన్నాడు. మాట్లాడు. వచ్చింది ఆవిడ.
ఆ కోర్టులో ఆ బోన్ దగ్గరికి. చెప్పు నాయన అని ఏడుస్తుంది. దగ్గర రాను వచ్చింది, ఇంకా దగ్గర రాను వచ్చింది, ఇంకా దగ్గర, ఇంకా దగ్గర, అల్లా వంగి ఆవిడ చెవి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తున్నట్టు క్రసక్ అని కొరికేశాడు. ఆ చెవి కొరికే తూ అని ఊసేశాడు. ఆవిడ గోల గోల, పోలీసులు వచ్చారు. ఆల్రెడీ ఉరి శిక్ష వేసినాడు, వాడిని ఏం పీకుతారు, కొడితే నాలుగు కొట్టాలంతే. జడ్జి గారు బిత్తరపోయి, ఏంది ఆయన అమ్మా నాన్న లేనుడు, పిన్ని పెంచింది కదా, చచ్చే ముందు మళ్ళీ ఆ చెవి కొరకడం ఏంటి అన్న. ఏమండి, నన్ను సక్రమంగా పెంచుంటే నేను ఇక్కడ నిలబడి ఉండేవాడిని కాదు, నేను ఇలా అయిపోవడానికి కారణం ఈవిడే అన్నాడు. ఏ అంటే నేను ఏదో దొంగతనం చేసి తెచ్చాను తెలియక చిన్న వయసులో, తప్పునైనా దొంగతనం అని చెప్పలేదు, అది గ్రాంటెడ్ అనుకున్నాను, కంటిన్యూ చేసి గజ దొంగన అయిపోయాను నేను, నా బతుకు ఇలా అంతమైపోవడానికి కారణం అదే అండి అన్నాడు. ఇప్పుడు ఆ పిన్ని చేసే పనే చాలామంది అమ్మలు నాన్నలు చేస్తున్నారు. నిన్న చిన్న బిడ్డ వెళ్తుంది, నేనేదో పేపర్ ఏదో ఇచ్చి అమ్మకీరా తల్లి అని చెప్పి ఏదో పేరు చెప్పింది. గాజులు ఏరా నాన్న అంటే మమ్మీ వేయలేదు అని చెప్పింది. ఇప్పుడు గాజులు, బొట్టు, కట్టు, కట్టుబాట్లు, బట్టలు. నేను ఏదో వీడియో చాలా బాగుంది, వాళ్ళ ఫ్రెండ్స్ తెలుగులోనే వచ్చింది, బాగుంది. ఇద్దరు ఫ్రెండ్స్ బయటికి వెళ్ళాలి, ఒకడు బయటికి వెళ్తున్నాడు, రెండోవాడు నడరా అంటూ చున్నీ వేసుకుని బయలుదేరాడు. ఒరే ఒరే ఇదేమిట్రా చున్నీ వేసుకున్నావు, నన్ను తేడాగాడు అనుకుంటారు అన్నాడు వాడు. కాదు బాయ్ అని అతను ఎక్స్ప్లెయిన్ చేశాడు, చాలా బాగా చేశాడు. ఇలా వేసుకుని ఎందుకు ఇది వేసుకోవడం, ఇది ఉన్నట్టలేంట, ఈ మధ్య అది వేసుకోకపోవడం పెద్ద ఫ్యాషన్ అయినట్టుగా తయారైంది. ఒళ్ళు కప్పుకోకపోవడం, ఇక్కడ అదేదో ఏంటిది గాలిబొక్కలు సంథింగ్ మనకు తెలీదు అది. అసలు బట్టలు లేకుండా అడవిలో తిరిగేసాను గొడవ ఉండదు. జంతువులకు బట్టలు లేవు, కలిసిపోయిన జంతువులతో గొడవ ఉండదు. ఎవరో ఒక ఎంపీ ఈ మానభంగాలు అవి జరుగుతున్నాయి, ఆడవాళ్ళు కూడా మంచి బట్టలు వేసుకుని పద్ధతిగా ఉండాలి అని అన్నాడు. అంతే కరిచేశారు. మగవాళ్ళు ఏం పత్తిత్తులు కాదు, ఎదవలు. ఆ ఎదవలను ఎదవన్నారు ఎదవలు చేయడం ఎందుకు?
ఈ పనికి మాలిన వస్త్రధారణ వలన ముందు ఇరిటేషన్ వస్తుంది, వాడు ఇన్విటేషన్ అనుకుంటాడు, తర్వాత ఇనాగరేషన్. కానీ అమ్మలు ఇదిగో ఇలాంటి గజ దొంగలు కాకుండా తయారు చేయాలి, కొడుకుల్ని సక్రమంగా పెంచాలి, రాముల్లాగా లక్ష్మణుల్లాగా. లక్ష్మణుడు చూడండి, అవి తెచ్చిస్తే మూట, సీతమ్మవారి మూట, నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, నాకేమీ అర్థం కావడం లేదు, ఇది మీ పిన్నివో కా మీ వదినవో కావో చూడంటే ఆయన అన్నీ చూసి అన్నయ్య నా జానాతి కేయూరు, ఇది నాకు తెలియదు, నా జానాతి ఇది తెలియదు, ఇది తెలియదు అని చెప్పి, అన్నయ్య ఇగో ఈ ఈ కాళ్ళకు ఉండేవి ఉన్నాయి కదా, ఇది మాత్రం తెలుసు అన్నాడు. ఏంటిది? కాళ్ళకి ఆ పట్టీలో ఏదో ఉంటాయి కదా, అవి తెలుసు అన్నాడు. ఎందుకని? రోజు నేను వదినమ్మకి పాద నమస్కారం చేస్తాను కదా, అప్పుడు చూశాను. ఇది కదా దృష్టి. అలాగే రాములు వారు మండోదరి నీడ పడబోయింది, టక్కుని తప్పుకున్నాడు ఆయన. కాబట్టి పిల్లల్ని బాగా పెంచండి, లేకపోతే వాళ్ళు ధృతరాష్ట్రుడు కొడుకు దుర్యోధనులాగా. కాబట్టి don't become Dhritarashtra. ఇంకా చాలా చెప్పుకోవచ్చు, ఎంత చెప్పుకున్నా అంతులేదు. Thank you very much, ధన్యవాదాలు. శ్రీమద్ భగవద్గీత కీ జయ, కురుక్షేత్ర ధామ్ కి జయ, తిరుమల తిరుపతి ధామ్ కి జయ.